హలో అండి, ఈ క్రిస్మస్ కి ఎస్ఎంకే స్పెషల్ ఆఫర్ వచ్చేసింది. కౌంట్ డౌన్ మొదలు, జోష్ పీక్ లో. ఈ సంవత్సరం ఎస్ఎంకే క్రిస్మస్ బిర్యానీ కాంబోలో ఏముంటాయో చూసేద్దామా? Three K G special biryani, half K G chicken sixty five, half K G sweet, two point five litre Coke. వీటితోనే ముగుస్తుంది అనుకున్నారా? కాదు, దీంతో పాటు సూపర్ స్పెషల్ గిఫ్ట్స్ కూడా మీకోసం ఎదురు చూస్తున్నాయి. అవేంటో చూసేద్దామా? మిక్సీ, ఎలక్ట్రిక్ కుక్కర్, దోశ తవా, స్టీల్ బాక్స్, వాటర్ బాటిల్, ఇంకా మరెన్నో సర్ప్రైజ్ గిఫ్ట్స్. ప్రతి ఎస్ఎంకే క్రిస్మస్ బిర్యానీ ప్యాక్ తో ఒక గిఫ్ట్ తప్పనిసరి. ఇవన్నీ కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది మాత్రమే అంటే మీరు నమ్ముతారా? ఖచ్చితంగా సాధ్యం మన ఎస్ఎంకేతో, విత్ ఫ్రీ హోమ్ డెలివరీ కూడా. అడ్వాన్స్ బుకింగ్ డిసెంబర్ ఇరవై నాలుగుతో ముగుస్తుంది. మిస్ కావద్దు, వెంటనే బుక్ చేసుకోండి. చర్చిలో కుటుంబం కోసం ప్రార్థించండి, తర్వాత ఎస్ఎంకే బిర్యానీ లంచ్ తో ఎంజాయ్ చేయండి.
మద్యం తాగి వాహనాలు నడిపితే ఎవరినైనా ఉపేక్షించమని నాయుడుపేట DSP చెంచుబాబు హెచ్చరికలు చేశారు. నాయుడుపేట అర్బన్ పోలీస్ స్టేషన్లో మంగళవారం మధ్యాహ్నం సిఐ బాబితో కలిసి ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. సోమవారం సాయంత్రం పట్టణంలోని శ్రీ చైతన్య పాఠశాలకు చెందిన స్కూల్ బస్సు విద్యార్థులను తరలిస్తున్న క్రమంలో పట్టణంలోని గడియారం సెంటర్ వద్ద స్థానికులపై దూసుకురావడంతో పోలీసులకు సమాచారం అందించారని తెలిపారు. స్థానిక ఎస్ఐ ఆదిలక్ష్మి హుటాహుటీన స్పందించి బస్సు డ్రైవర్ను అదుపులోకి తీసుకుని డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహించగా రెండు వందల ఎనభై తొమ్మిది పాయింట్లు అధిక మద్యం సేవించి ఉన్నట్లు చూపించినట్లు డీఎస్పీ వెల్లడించారు. విద్యార్థులను ఎక్కించుకుని హైవే మీదకు వెళ్లి ఉంటే పెనుప్రమాదం సంభవించి ఉండేదన్నారు. దీంతో శ్రీ చైతన్య బస్సుకు సంబంధించిన డ్రైవర్ హుమాయున్తో పాటు బస్సు ఇన్ఛార్జ్ తనియాలి సుధీర్లపై కేసు నమోదు చేసినట్లు వివరించారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు రోడ్డు భద్రత చర్యల్లో భాగంగా పోలీస్ డివిజన్ పరిధిలోని అన్ని పాఠశాలలకు సంబంధించి స్కూల్, కళాశాలల బస్సులను మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్తో కలిసి తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని, నిబంధనలు పాటించని వారిపై కేసులు నమోదు చేస్తున్నట్లు తెలిపారు. ఈ తరహాగా నిబంధనలు పాటించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే బస్సు డ్రైవర్, ఇన్ఛార్జ్, యాజమాన్యంపై కేసులు నమోదు చేస్తామని డీఎస్పీ హెచ్చరించారు. ద్విచక్ర వాహనదారులు ఈ నెల పదిహేనో తేదీ నుంచి ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలన్నారు. హెల్మెట్ లేకుంటే పెట్రోల్ బంకులలో పెట్రోల్ పట్టరాదని ఫ్లెక్సీలు సైతం ఏర్పాటు చేయించడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వ నిబంధనలు పాటించాలని డీఎస్పీ సూచించారు.
తిరుపతి జిల్లా వ్యాప్తంగా రోడ్డు భద్రత నియమాల మీద వాటిని ఖచ్చితంగా అమలుపరచాలనే ఉద్దేశంతో అనేక చర్యలు తీసుకోవడం జరుగుతుంది, రోడ్డు ప్రమాదాలు తగ్గించాలనే లక్ష్యంతో. దాంట్లో నిన్న మధ్యాహ్నం నిన్న ఈవినింగ్ సుమారుగా త్రీ థర్టీ మూడున్నర ఆ సమయంలో శ్రీ చైతన్య పబ్లిక్ స్కూల్కి సంబంధించినటువంటి bus van Humayun driver school చిల్డ్రన్ని ఎక్కించుకొని ఆయన డ్రంకెన్ కండిషన్లో నాయుడుపేట గడియార స్తంభం పోలేరమ్మ గుడి వైపు నుంచి వెళ్తూ ఉంటే స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు ఇమ్మీడియట్గా బండిని ఆపి ఆయన చెక్ చేయడం జరిగింది. ఆయన్ని డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తే సుమారుగా రెండు వందల ఎనభై వరకు ఆయన డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లో వచ్చింది. అంటే చాలా ఎక్కువగా తాగినట్టుగా వచ్చింది. ఇమీడియట్గా ఆయన అదుపులోకి తీసుకొని drunk and drive, rash and negligent driving కింద కేసు నమోదు చేసి ఆ వెహికల్ని స్వాధీనం చేసుకొని ఆ వెహికల్ని మా ఎంవీఐ రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి తదుపరి పరీక్షల నిమిత్తం పంపించడం జరిగింది. ఆయన ఆ విధంగా అతను డ్రంకెన్ కండిషన్లో ఉన్నా కానీ ఆయన డ్యూటీలో ఎక్కించడానికి కారణమైనటువంటి ఆ వెహికల్కి సంబంధించినటువంటి ఆర్గనైజర్ చైతన్య స్కూల్లో ఉన్నటువంటి ఏం పేరు మీద కూడా వెహికల్ ఇన్ఛార్జ్ మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. సో చిన్నపిల్లల ప్రాణాలు పణంగా పెట్టి కాలేజ్ వెహికల్ బస్సు డ్రైవర్లు అలా చేయటం చాలా క్షమించరానటువంటి నేరం. అందువల్ల విద్యా విద్యా సంస్థల యొక్క యజమానులు కానీ ఆ వెహికల్ యొక్క ఆపరేటర్లు కానీ ఈ విషయంలో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పటికే మేము అంతకుముందు ఎంవీఐ సహకారంతో అన్ని స్కూల్ బస్సుల యొక్క కండిషన్ ఎలా ఉంది, పర్మిట్లు ఉన్నాయా లేదా, ఎమర్జెన్సీ బో డోర్లు ఓపెన్ అవుతున్నాయా లేదా, ఇలా అన్ని విషయాలు చెక్ చేయడం జరిగింది. వాళ్ళ లైసెన్స్లు పర్మిట్లు చెక్ చేయడం జరిగింది. అయినా ఈ డ్రైవరు లైసెన్స్ ఉండి డ్రంకెన్ స్టేట్లో ఉండటం అనేది క్షమించరానిది. అదే కనుక టౌన్ దాటి ఉన్నట్టయితే ఇంకా పెద్ద ప్రమాదం జరిగి ఉండేది. ఆ టయానికి ఇచ్చినటువంటి సమాచారం, వాల్యూ విలువైన సమాచారం ప్రకారం ఇమీడియట్గా మా టౌన్ ఎస్ఐ రియాక్ట్ అవ్వడం బట్టి పెద్ద ముప్పును తప్పించగలిగాం. అదే హైవే మీదకి వెళ్తే పెద్ద ప్రమాదం జరిగి ఉండేది. అందువల్ల టౌన్లో నాయుడుపేట సబ్ డివిజన్లో ఉండేటువంటి ఏ స్కూల్ యజమానులు అయినా సరే వాళ్ళ బస్సులు నడిపించేటప్పుడు వాళ్ళ డ్రైవర్ సరైన కండిషన్లో ఉన్నాడా లేదా, ఇలా కనుక చేసేటట్టయితే ముందు ముందు కాలేజ్ సంబంధిత స్కూల్ యజమాని మీద కూడా కేసు బుక్ చేయాల్సి వచ్చింది. ప్రస్తుతానికి మేము వెహికల్ వెహికల్కి సంబంధించినటువంటి ఆర్గనైజర్ ఎవరైతే ఉన్నారో సుధీర్ మీద కేసు బుక్ చేసాం. ఈసారి బాధ్యత వాళ్ళ మీద కూడా వచ్చింది. తప్పనిసరిగా చేయాలి. ఈ దాంతోపాటు మేము అందరినీ టూ వీలర్స్ ఉండే వాళ్ళందరినీ హెల్మెట్స్ పెట్టుకోవాలని కోరుతున్నాం. త్రిబుల్ రైడింగ్ వద్దు. కారులో వెళ్ళేటువంటి వాళ్ళు తప్పనిసరిగా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. రోడ్డు భద్రతా నియమాలు ఏదైతే ఉన్నాయో వాటిని తప్పనిసరిగా పాటించాలని చేస్తున్నాం. దీని మీద దీనికి సంబంధించి నిన్న ఈరోజు నా నాయుడుపేట నుంచి తిరుపతి హైవే, నాయుడుపేట నుంచి చెన్నై హైవే వరకు ఉండేటువంటి దాన్ని నేషనల్ హైవే అథారిటీస్ తోటి, Executive engineer national highways, police అందరూ కలిసి ఆ పాయింట్లో ఎక్కడెక్కడ రోడ్డుకు సంబంధించినటువంటి భద్రతాపరమైన చర్యలు, ఇంజనీరింగ్ లోపాలు సరిదిద్దడానికి ఏమేమి చర్యలు తీసుకోవాలనే మీద నిన్నంతా రోజంతా దాని మీద కసరత్తు చేయడం జరిగింది. వీటన్నిటిని రాబోయే పదిహేను ఇరవై రోజుల్లో జిల్లా ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు వాళ్ళ యొక్క డైరెక్షన్స్ మేరకు అన్నిటినీ సరిదిద్ది ఎలాంటి పొరపాట్లు రోడ్ ఇంజనీరింగ్ సైడ్ నుంచి లేకుండా ఉండటానికి సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ప్రజల్లో అవగాహన కలిగించడం, ఈ రోడ్డు సంబంధించిన భద్రతా నియమాలు ఏదైతే పాటించాలి, ఎంవీ యాక్ట్ వైలేషన్స్ లేకుండా ఉండటం కోసం అవగాహన కలిగించి అయినా సరే తప్పులు కనుక జరిగేటట్టయితే అప్పుడు జరిమానా విధించాలి అనే ఉద్దేశంతో ముందు అవగాహన కార్యక్రమాలు బాగా విస్తృతంగా చేస్తున్నాం. అన్ని స్కూళ్ళల్లో, కాలేజీల్లో, గవర్నమెంట్ ఆఫీసుల్లో, ప్రైవేట్ ఎంప్లాయ్ ప్రైవేట్ ఇండస్ట్రీస్ దగ్గర తప్పనిసరిగా ఈ అన్నీ ఉండేటట్టు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం. ప్రజలందరూ చైతన్యవంతులై ఈ రోడ్డు ప్రమాదాల నివారణలో వాళ్ళ ప్రాణాలను కాపాడటం కోసం చేస్తున్నటువంటి పోలీసులు చేసేటువంటి ఈ పనిలో అందరూ సహకరించాలని కోరుతున్నాం. Thank you very much.